స్టార్ట్ అంటే చెప్తాం.
పంపించండి సార్, ఇక్కడ ఇక్కడ పంపించండి.
నమస్కారం అండి, నా పేరు మహారథి. నేను New Andhra Motor Truckers Association ప్రెసిడెంట్ని, రాష్ట్ర వ్యాప్తంగా నేనే ప్రెసిడెంట్ని.
లైన్లో పెట్టి అతను కూడా మాట్లాడతాను, ఎస్ఐ చెప్తున్నారు.
మేము విజయవాడ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ పలాస టోల్గేట్లో భారతదేశంలో ఏ టోల్గేట్లోని లేని విధంగా ఓవర్లోడ్ ఉంది లేనిది కనీసం కాటాకి ఎక్కించి చెక్ చేయకోకుండా రాత్రి టైంలో ఇక్కడికి వచ్చి లారీలను చాలా ఇబ్బంది పెట్టి ఇక్కడ పాస్ అవ్వకపోయినట్లయితే పక్క దాంట్లోకి వెళ్ళు, ఆ పక్క దాంట్లోకి వెళ్ళు అని చెప్పటం, ఓవర్లోడ్ లేదు ముర్రు అన్నా సరే ఓవర్లోడ్ కాటాకి వెళ్ళకోకుండానే మాకు ముందు డబ్బులు కట్టిన తర్వాత మీరు వెళ్ళాలని అంటాం.
అవును, మనకి కార్యకర్తలు ఉన్నారు కదా.
ఇవి రోజు ఒక సంవత్సరం బట్టి ఈ టోల్గేట్లో ఇదే సమస్య అనేది జరుగుతూ ఉంది. టోల్గేట్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. గతంలో కూడా డ్రైవర్ను కొట్టిన సంఘటన జరిగింది. ఇద్దరు ముగ్గురు డ్రైవర్ల పైన దుర్భాషలు ఆడటం జరిగింది, వారిని కొట్టడం జరిగింది. తర్వాత టోల్గేటు యాజమాన్యం వారి క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత రాత్రి ఒక బండిని ఆపేసి ఓవర్లోడ్ లోడ్ అని చెప్తే మా డ్రైవర్ గారు పోలీసు వారికి వన్ వన్ టూకు కాల్ చేసినట్లయితే మా కంప్లైంట్ రిజిస్టర్ అయింది వన్ వన్ టూ. అయినాక పోలీసు వారు వచ్చి మా డ్రైవర్ను తాగేస్తున్నామని చెప్పేసి అక్కడికి తీసుకుని వెళ్ళి పలాస ఊళ్ళో ఆయన విడిచిపెట్టడం జరిగింది. అది అయిపోయిన తర్వాత వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఆన్లైన్ చలాన్ కట్టారు, కోసారు ఆ లారీకి. అతను చేసిన తప్పు ఏంటో నాకు అర్థం కాల. వన్ వన్ టూకు కాల్ చేస్తే కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకుని వెయ్యి ముప్పై ఐదు రూపాయలు పెనాల్టీ మా లారీకి వేశారు. టోల్గేట్ సిబ్బందిని ఏం మాట్లాడాల, మాకు అన్యాయం.